ఆ భూచక్రగిరి పట్టం లోపల పిల్లలకు అత్తున్నది పీరిల పండు,
పిల్లగతున్నది పీరిల పండు,
పిల్లలకు అత్తున్నది పీరిల పండు,
పిల్లగతున్నది పీరిల పండు,
పెద్దలకు అత్తున్నది పెత్తారామాస.
పెద్దలగతున్నది పెద్దారామాస.
ఈ బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా,
బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా,
ఈ కోమట్లు బ్రాహ్మణులు అవ్వలారా,
కోమట్లు బ్రాహ్మణులు ఎవలారా,
ఈ 1,000 మంది నాట ఓ దేవుడు,
కోటి వేల మంది నాట ఓ దేవుడా.
కోమట్లు బ్రాహ్మణులు 1,00,000 మంది బతుకమ్మ వేర్చుకొని బతుకమ్మ పండకాడ ఆటలాడుతున్నారు. కొడుకులు ఉంటేనేమో తల్లులు ఎంబడి పోతున్నారు. చిన్నారి ఆడపిల్లలు ఉంటే తల్లేమో పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతే చిన్న బిడ్డనేమో చిన్న బతుకమ్మ పట్టుకొని పోతున్నది. ఈ ఆడటోళ్ళ కళ్ళ చూసే ఓ దేవుడా,
తల్లి ఆడటల్ల కల్ల యుజే ఓ దేవుడా,
ఈ పాడటోళ్ళ కళ్ళ చూసే నారాయణ,
ఆడటల్ల కల్ల యుజే నారాయణ,
తల్లి గుండెలకు వెళ్ళు అనే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఈ కార్యాలు వర్ల వాడే అవ్వారా,
కార్యాలు మొదలు వాడే ఎవరా,
ఈ ఆదిలక్ష నాగదీప నాగదీప,
ఆది లక్ష నాగదీప నాగదీప,
ఈ నాయన శంభుదేవా ఓ దేవుడా,
న్యాయమైన శంభు దేవా ఓ దేవుడా,
నేను ఒక రోజు పుట్టలేదా ఓ దేవుడు,
ఒక రోజు పుట్టలేదా ఓ దేవుడా,
నేను ఒక రోజు పెరగలేదా అమ్మలారా,
నేను ఒక రోజు పెరగలేదా ఎవలారా,
ఒక్క కొడకన్న లేకపాయే ఓ దేవుడా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ దేవుడా,
ఒక్క బిడ్డన్న లేకపాయే నారాయణ,
ఒక బిడ్డన్న లేకపాయే నారాయణ.
భగవంతా ఓ దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడారా ఓ దేవుడా,
ఈ కొడుకులు బిడ్డలు కాదు ఓ దేవుడా,
కొడుకులు పెట్టాలి కాదు ఓ దేవుడా,
ఇక నాకన్న లేకపాయే అవ్వారా,
అయ్యో నాకన్న లేకపాయే ఎవరా,
ఈ ఆడబిడ్డలేని ఇంట్లో ఓ దేవుడా,
ఆడిబిడ్డలేని ఇంట్లో ఓ దేవుడా,
ఇక అమ్మవాస చీకడాట నారాయణ,
అయ్యో శశికడ నారాయణ.
ఆడబిడ్డ లేనింట్లో అమ్మవాస చీకటి, కురాడు లేనింట్లో కుకుండ దోషము, నీరాడు లేనింట్లో నిలువ దోషము అన్నారు. ఇల్లును చూడు ఇల్లాలి చూడు, ఇంటి లక్ష్మి పందిరి చెప్తదో అంటారు. ఆగో నాకు ఒక్క కొడుకన్న లేపాయే, ఒక్క బిడ్డన్న లేకపాయనా అని కలకల కలకల కల తల్లి కన్నీరు ఇస్తున్నది. అవలాల అక్కలాల వలకించే తాతలాల చూడొచ్చిన నా తల్లులాల చూడుండ్రి, ఎంత లంగైనా ఎంత దొంగైనా ఒక్క కొడుకుండాలే, ఎంత ఎడ్డిదైనా ఎంత గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉండాలే. కొడుకులు ఎందుకంటే అవయ్య రాజులు చచ్చిపోయినాడు, కొడుకు ఏ రాజ్యాలను అన్న ఏ దేశాలను అన్న ఉండని కొడుకు ఊరికి వచ్చి తలగొర్రె పెడతాడు. గిట్నే 11వ రోజు నాడు పండగ చేస్తాడు. అదే ఆడవిల్లలుంటే పుట్టింటి నుంచి ఎట్టింటికిచ్చి ఒక అయ్యకిచ్చి ఒక అయ్య కాళ్ళు మొక్కి 7 గంగల అవతలకి ఇయ్యని బిడ్డ అత్తగారింటి కాడ ఉంటది. అమ్మగారింటి కాడ ఒకవేళ అమ్మ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే మా అమ్మగారింటి కాడ మా అయ్య చచ్చిపోయిండాట నాని. ఆ బిడ్డ ఏ చేనులల్ల నన్ను ఉండని, ఏ సెలకల్ల నన్ను ఉండని, చెట్టనక సేననక తాళమనక తలుపనక ఏడువాడలెల్ల వచ్చి తండ్రి తలాపు కూకుండి, నాయన్న నన్నగన్నవా అని నా రాతగనలేదు నాయన్న. గుల్లెడు వేపుల్లగన్నావు, గురిజ నూనంటి 9 నెలలు మోసి 20 ఏళ్ళ బిడ్డను సాదినవు. అవనీ బిడ్డ నచ్చిందే అమ్మా, ఒక్కసారి మాట్లాడే అవ్వా. కడుపులో పుట్టే కన్న బిడ్డలు ఇట్లా అల్లించుకుంటే ఏడితే ఊరోళ్ళందరూ ఏడుస్తారు, ఆడకట్టోళ్ళందరూ ఏడుస్తారు, దేవాన దేవతలు ఎత్తిగత్తారట. అందుకే అంటారు నా తల్లులారా, ఆడిబిడ్డ లేని సావుదావరాదు, సొన్నాయి లేని సొంపు చేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, ఆత్మ లేని సుట్రికం వెయ్యరాదు. ఇంత పేరు అంత పేరు నాకు సత్య బొంద పేరు, గొడ్డురాలన్న పేరు నాకచ్చే. కొడుకులు బిడ్డ లేకపోయినా ఆ తల్లి కలకల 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 కన్నీరు తీస్తున్నది. ఏడిచిన తల్లి మతి లోపలనుకున్నది, నా భర్త రాజుల కచ్చీరు కాడికి వేయిండు. నా భర్త వచ్చినాక అన్ని రకాల వంటలు చేసి ఆ చోట పెట్టి నా భర్త కన్నం పెట్టినాక, నా భర్త అన్నం తిన్నాక నా భర్తను నేను అడుగుతా, ఓ అయ్యా కొడుకులు బిడ్డలుంటే నువ్వు బతుకుతా, లేకపోతే చస్తానంట. మరి ఆయనేమంటాడు? ఆయన గుణం దొంగలు ఆడుకున్న ఆడదాన్ని నేను కావాలి మనసులో పెట్టుకున్నది. 66 కూరలు అల్లముల పచ్చడ, 76 కూరలు దేవనందుల పెరుగు తయారు చేసి అన్ని రకాల వంటలు వేసి ఆ చోట పెట్టింది. భర్త గురించి ఎదురు చూస్తున్నది ఓ తల్లురాలు. అక్కడ రాజుల కచ్చీరు కాడ కొడుకో రామ రామ అంటుండు రాజ్యమేలుతున్నాడు, దేవదేవ అంటుండు దేశమేలుతున్నాడు. ఆ రాజు రాజ్యవేలంగా టైం చూసిండు. అబ్బా 12 కొట్ట టైం అయింది. కానీ నాయన్న ఎటువంటి గడిలో దొరికిందో నాకు భార్య.
అగో ఎందుకు?
నా భార్య పునీతురాలు, నా భార్య ధర్మాత్తురాలు, ఎల్లవ తల్లి కంటే సత్యవంతురాలు, పెద్దవ తల్లి కంటే గొప్పది నా భార్య. పంచపాండవుల భార్య ద్రౌపదేవి. పంచపాండవుల భార్య ద్రౌపదేవి కంటే నా భార్య గొప్పది. నేను లేని అన్నం తినది, నీళ్లు తాగది, నిమిషం ఉండది. అటువంటి నాకు భార్య దొరికింది. ఏనాడు చేసుకున్న ఏ పుణ్యమో నా భార్య దగ్గరకు కవలవంత అన్నం తిని మళ్ళా కచ్చీరు కాడు కత్త. రాజు మనసులో పెట్టుకుండు. నిజంగా వెనకటి ఆడళ్ళు నిజంగానుల్లా చేసుకున్న భర్త రాటికే పోని, మోటకే పోని, సిరిసిల్లకు పోని, సిద్దిపేటకు పోని భర్త గురించి ఎదురు సుత్తురాట.
ఎందుకండి?
భర్త వచ్చినాక ఓ అయ్యా కడుక్కో, అన్నం తిను, అన్నం తిను. భర్త ముందర కూకుండి తిను, ఓ అయ్యా తిను తిను తిను, ఇంత పని చేస్తావు, ఇంత కట్టం చేస్తావు, ఓ అయ్యా ఇంత తింటావు, ఇంత పని చేస్తావు, తినుల్లా తిను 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 అని వెనకటి ఆడోళ్ళు చేసుకున్న భర్తను బుదరకిచ్చుకుంటూ తినబెడుతురట.
తిను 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 తిను.
ఏమంటావు నాయన? నిజమేనా? నీ బాధ్యత నీకు అన్నెరికే.
అమ్మ తినబెట్టింది తాతకు. మరి ఇప్పటి మాసంటి యంగ్ లేడీస్ అండి.
ఇప్పటి ఆడోళ్ళు అంటావా? మొగడు తయారయ్యి బస్ స్టాండ్లో పోతే అయిపోయి లచ్చక్క నా భర్త పోతుండు ఎవరి గురించో తిరిగి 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 ఒకటింటికి వస్తాడు.
ఏం చేస్తుర్రు?
ఆడు సిద్దిపేట పోతుండు, పేనగాడు ఆడు అట్టుగానే ఉంటాడా? బీరో బిర్యానీ గుద్దని అట్టుగానే వస్తాడు వాడు.
రాడు రాడు.
ఆడొచ్చే వరకు అట్టుగా నేనెట్టుంటానా అని ఇప్పటి ఆడోళ్ళు 200 పట్టుకొని నడుల్లో పోతుర్రని బాంచను.
ఎందుకు
పావు కిలో చికెన్ తీసుకొచ్చుకొని సుక్క ఫ్రై చేసుకొని 3 సోళ్ళు అన్నం పెట్టుకొని మూలుకుంటూనే తింటుర్రు.
చాలుతుందా మరి పావు కిలో?
అర్ధ కిలో అయితే కొడతా అదే బుజ్జి.
ఒడవది ఒడవది.
ఇక పావు కిలో చికెన్ తీసుకొచ్చుకుంటుర్రు, మంచిగా తింటుర్రు. మొగడొచ్చే వరకల్లా బోలు బోకలు బొర్రేసి పెడుతుర్రు.
మళ్ళీ
ఎందుకంటే మొగడొచ్చే వరకల్లా గంజుల చికెన్ ముక్కలు ఇట్లా కనిపించినాయి అనుకో, ఏయ్ నేను లేని చికెన్ ఎట్ట తిన్నావని వచ్చినాక మొగడు అంగబెట్టి జాడ గుద్దుతాడు అని మొగడు వచ్చే వరకల్లా బోళ్ళు బోకలు బొర్రేసి పెడుతుర్రు ఇప్పటాడళ్ళు.
అనుకో.
నా భార్య గట వంటిది కాదు, నా భార్య పురభక్తురాలు, నా భార్య మేడల్లో పోయి అన్నం తినత్తనా అని రాజు ఎక్కేది గుర్రము, నిలువోతు గుర్రము నిప్పులాది గుర్రం మీద వాడు దుంకి బయలెళ్ళి ఎట్లా వస్తున్నాడో, ఎట్లా వస్తున్నాడు? పొడిచ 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 పొడిచే పొడిచే నాగులో నాగమలే దారిలో,
నాగులో నాగమలే దారిలో.
పొడిచ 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 పొడిచే పొడిచే నాగులో నాగమలే దారిలో, పొడిచే పొడిచే నాగులో నాగమలే దారిలో. కుప్పించి రాజు గుర్రం ఎక్కరా నాగులో నాగమలే దారిలో, గుర్రం ఎక్కరా నాగులో నాగమలే దారిలో.
గుర్రమెక్కరా నాగులో నాగమలే దారిలో, గుర్రమెక్కరా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ మన్నే తల్లులు నాగులో నాగమలే దారిలో కన్నబట్టనా నాగులో నాగమలే దారిలో.
అడవుల కన్నుల అన్నవట్టనా నాగులో నాగమలే దారిలో అన్నవట్టనా నాగులో నాగమలే దారిలో.
నాగులో నాగమలే దారిలో కన్నబట్టనా నాగులో నాగమలే దారిలో.
కరుణైతే పాలు లేకపోట్టెనా నాగులో నాగమలే దారిలో లేకపోట్టెనా నాగులో నాగమలే దారిలో.
గుర్రం పోతున్నది, రాజే పోతున్నాడు.
గుర్రం పోతున్నది ఏ రాజే పోతున్నాడు.
తెక్క తెక్క గుర్రము, దేవదారి గుర్రము.
ఎక్కడెక్క గుర్రమో దేవదారు గుర్రమో.
చలు గుర్రం పోతా, రాజు పోతా, గుర్రం పోతా, రాజు పోతా.
ఉన్నది బాయ్, ఉన్నది బాయ్, ఉన్నది బాయ్, ఉన్నది బాయ్.
ఏడేడు మేడళ్లకు రాజు వస్తా ఉన్నాడు.
ఏడేడు మేడలకు రాజు వస్తా ఉన్నాడు.
కలియేడు మేడళ్లకు రాజు వస్తా ఉన్నాడు.
ఏడేడు మేడలకు రాజు వస్తా ఉన్నాడు.
తను రాజు ఇంటికి వచ్చిండు. గుర్రాన్ని తీసిండు, గుంజ పెట్టేసిండు. కుడి పాదము తీసి కడుపులో పెట్టంగా రాజు కరమానం వచ్చింది.
ఏమంట?
అగో నిన్న ఉన్న నా భార్య చెమ్ముతో ఉతకాలు చేతులన్నీ మళ్ళీ పట్టుకొని వచ్చి పాదాలు కడుక్కొని పైన చల్లుకొని ఇంట్లోకి రమ్మన్నది. ఇవల్ల అది అత్తలేదు, దానికేమైంది? నా బయటకొచ్చి పాదాలు కడుక్కొని పైన చల్లుకొని ఏవండి రాండి లోనికి రమ్మంటే నేను పోతా.
లేకపోతే
గరుకు పట్టిందా గంట పిల్ల అవేమన్నా మారిందా? రాజు కడ దర్వాజల్లో నిలబడ్డాడు.
నా దాది ఒక్క భార్య నాయన్నో అమ్మా. తల్లి వచ్చేది భర్తను కళ్ళవాడి చూస్తున్నది నా తల్లులారా. అగయుడండి అవ్వలాలో నా భర్త వస్తున్నాడవ్వా. ఉన్నవాళ్ళ పుట్టులు పూస్తల దాడమడలోన బతుకమ్మ నా వేలు బంగారం వచ్చిందా అని. అగో ఇప్పుడే ఈ వేళ భర్త వేడుకు అయి భర్త పాదాలు కడుక్కు ఆయన పైన ఎల్లుకుంటానా అని మద్ర భర్తతోటి పోతే మరి కాలనుకున్నది. జాలారి బండల పోయింది, తడబడి తడబడి స్నానాలు చేసింది, తడవళ్ళు విడిసింది, పడవళ్ళు కట్టుకొని నా భర్త కల్లా ఎక్కువ నాకెవరున్నారు, నా కల్లా ఎక్కువ నా భర్తకెవరున్నారా అని. అగో అమ్మవారు వాళ్ళ గా తల్లి నీలవాతి దేవి చెంబుతోటి ఉతకాలు చేతులని వల్లి కాబట్టి కాబట్టి అగని వల్ల పట్టుకొని మంగళార్తులు ముట్టించుకొని భక్తుల వేటికి ఎట్లా పోతున్నది నా తల్లులారో. భక్తుల వేటికి ఎట్లా పోతున్నది? గల్లు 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 మాగిరవడమే
గల్ల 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 మాయల మాతలు
గల్లు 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 మాగిరవడమే
గల్ల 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 మాయల మాతలు
గల్లు గల్లు యా బాల రామ రామ రామ
గల్ల గల్ల బాల రామ రామ రామ
ఇయ గజ్జల్ల రామ రామ రామ.
రామ రామ
ఇక తమ్ముడవది కాలు పట్ట రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక చేతులని వల్లు పట్ట రామ రామ రామ.
రామ రామ రామ.
మూగ
రామ రామ రామ.
ముందుగా దాటేను రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక గడపల్ల తర్వాత రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక గ్రామంగా దాటేను రామ రామ రామ.
రామ రామ.
ఇక ఏడే తర్వాత రామ రామ రామ.
రామ రామ.
ఇక ఎల్ల దాటేను రామ రామ రామ.
రామ రామ.